Nellore Mypadu gate centre ఈరోజు భక్తిభావాలతో పరవశించిన పవిత్ర ప్రాంగణం. దీపాల వెలుగుల్లో దైవ వైభవం, భక్తుల హృదయాల్లో ఆధ్యాత్మిక ఆనందం, అంగరంగ వైభవంగా TeppaUtsavam. జలరాశి ఒడిలో తెప్పపై కొలువుదీరి భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి జలవిహారం. ఈ మహోత్సవానికి ప్రత్యేక పూజలతో శ్రీకారం చుట్టిన వారు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఎల్లప్పుడూ ముందుండే నాయకుడు మంత్రి నారాయణ గారు. మంత్రివర్యుల చేతుల మీదుగా TeppaUtsavam ప్రారంభం. భక్తుల మధ్యలోనే నిలిచి స్వామి అమ్మవారికి నమస్సుమాంజలి అర్పించి ఆధ్యాత్మికతకు రాజకీయాలకు మధ్య ఒక సుగంధ సమన్వయం నింపారు మంత్రి నారాయణ. సర్వాలంకార శోభితులైన స్వామి అమ్మవారిని కనులారా దర్శించి మనసారా తరించిన భక్తజనం. విద్యుత్ దీపాలంకరణలో దేవతామూర్తులు మరింత ఆకర్షణగా, రాత్రి ఆకాశాన్ని తాకేలా ఆధ్యాత్మిక కాంతుల విరాజనం. ప్రతి అడుగులో భక్తి, ప్రతి చూపులో దైవం, ప్రతి హృదయంలో శాంతి. అదే ఈరోజు మైపాడ్ గేట్ సెంటర్ ప్రత్యేకత. మంత్రి నారాయణ గారి నేతృత్వంలో భక్తి, సంస్కృతి, సాంప్రదాయాలకి ఇంకో అద్భుత అధ్యాయం. ప్రతి ఒక్కరినీ పలకరిస్తూ ముందుకు సాగిన వైనం. మొత్తానికి నెల్లూరులో ఈరోజు TeppaUtsavam మరిచిపోలేని ఆధ్యాత్మిక ఉత్సవం. ఇది ఒక భక్తి మహాసముద్రం. మరి మీరు స్వయంగా రాలేకపోయినా వీక్షించండి, పంచుకోండి ఈ దైవ వైభవాన్ని, ఈ అపూర్వ ఘట్టాన్ని.